సమయస్ఫూర్తితో శత్రు స్థావరాలను ధ్వంసం చేసిన సైనికులకు సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. సైనికుల త్యాగాలను స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. భారతదేశం ఎప్పుడూ దండయాత్ర చేయలేదని, ఆత్మరక్షణ కోసం మాత్రమే పోరాడిందని చెప్పుకొచ్చారు. సైనికులకు మద్దతుగా తిరంగ యాత్రను ప్రారంభించిన ఆయన పీఓకేను పాకిస్తాన్కు అప్పగించాల్సిందేనని డిమాండ్ చేశారు.
యావత్ తెలంగాణ ప్రజానీకం సైనికులకు అండగా ఉంటామంటూ హైదరాబాద్లో తిరంగ యాత్ర నిర్వహించారు. నగర పౌరులు, మహిళలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, వివిధ సంఘాల నాయకులు, రాజకీయ నేతలు ఆ యాత్రలో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ జాతీయ జెండా చేతబూని భారత్ మాతాకీ జై, జై జవాన్, జై కిసాన్ అంటూ నినాదాలు చేస్తూ ముందుకు కదిలారు. భారీ జనం తరలి రావడంతో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో భారత సైనికులకి మద్దతుగా సంఘీభావంగా కేంద్ర మంత్రి, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో తిరంగా యాత్ర చేపట్టారు. ట్యాంక్ బండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ర్యాలీని ప్రారంభించారు. ఆపరేషన్ సింధూర్ త్రివిధ దళాల పరాక్రమానికి ప్రతీక అని ట్యాంక్ బండ్పై నిర్వహించిన సభలో మాజీ గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్రావు కొనియాడారు. హైదరాబాద్లో ఒక్క ఉగ్రవాది లేకుండా తరిమివేయాలని, వారి గణన చేస్తున్న అధికారులకి సహకరించాలని సూచించారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన మన సైనికులకు జేజేలు పలకాలని వెంకయ్యనాయుడు అన్నారు. ఆపరేషన్ను సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రధాని మోదీ విజయవంతం చేశారని కొనియాడారు.
మనం దేశ ప్రజలందరం ఐకమత్యంతో ఉండాలి. కులము, మతము, ప్రాంతము, భాష ఈ విభేదాలు పెట్టుకోకుండా అటక్ నుంచి కటక్ వరకు, కన్యాకుమారి కాశ్మీర్ వరకు ఈ సమస్త భారతదేశంలోని ప్రజానికం అంతా irrespective of caste, creed, sex, religion and region, we are one, we are Indians, we are Bharatiyas, we are all together అనే యొక్క నినాదాన్ని మనం ఇక్కడి నుంచి ఇచ్చి ఆ నినాదాన్ని మన జీవితంలో ఆచరణలో కూడా చూపించవలసిందిగా నేను ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ అలాగే మన తెలుగు ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాను.
ఇంత పెద్ద యాత్ర, ఈ యాత్రను పాకిస్తాన్ అధ్యక్షుడు లేకపోతే అక్కడ ఆర్మీ ఆఫీసర్స్ చూస్తే అసలు వాళ్ళు చెల్లించిపోయేటువంటి పరిస్థితి కలుగుతుంది. కానీ విని ఎరుగని రీతిలో ఈనాడు బ్రహ్మాండమైనటువంటి తిరంగ యాత్రలో మీరందరూ పాల్గొన్నందుకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎక్కడో ఇజ్రాయెల్లోనో ఇంకెక్కడనో ఇలా విదేశాలు మన మీదకి ఎవరన్నా ప్రయోగిస్తే వాటిని అడ్డుకునే వ్యవస్థ ఉందని ప్రపంచంలో ఎవరికి కూడా భారతదేశం దగ్గర ఇట్లాంటి గొప్ప వ్యవస్థ మనం తయారు చేసుకున్నాం అనేటువంటి తెలియదు. ఈ వ్యవస్థని ఉపయోగించి ఒక్క క్షిపణిని కూడా రానికుండా దారిలోనే ధ్వంసం చేశాం. చూడండి ఎలా యుద్ధం జరిగిందో. మనం వాళ్ళ రేడార్ని ధ్వంసం చేశాం, కరాచీ పోర్టుని ధ్వంసం చేశాం.
ఇప్పటికైనా పీఓకేను పాకిస్తాన్ భారత్కి అప్పగించాలంటూ నేతలు, ప్రజలు డిమాండ్ చేశారు.